హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ముందుగా మీ అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి.
మాకు ఇక్కడ దగ్గరలో అమ్మవారిని తయారు చేసే మండపం ఉందండి, అక్కడికి వెళ్ళాము. అక్కడ ఫొటోస్ ఇవి, మీరు చూసేయండి. అదేవిధంగా రేపు గాయత్రి దేవి కోసం ప్రసాదం రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక పిడికెడు చింతపండు తీసి నానబెడుతున్నానండి. చింతపండు నానే లోపల 1.5 కప్ రైస్ని ఉడకబెట్టేసుకుందాము. బాగా వాష్ చేసేసాను. 1.5 కప్పుకి 3 కప్పులు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇలా కుక్కర్లో పెట్టి ఒక 4 విజిల్స్ వేయించేస్తున్నాను. తర్వాత బాండి పెట్టి అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అవ్వంగానే పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీల్ని కదుపుతూ ఫ్రై చేసుకోవాలి బాగా. ఆ ఫ్రై అయిన పల్లీల్లో కొంచెం తీసి పెడుతున్నానండి. ఆ మిగిలిన పల్లీల్లో పోపు దినుసులు యాడ్ చేసేస్తున్నాను. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర మొత్తం యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. పచ్చిమిర్చిని జస్ట్ అలా పగలకుండా 2 ముక్కలు చేస్తున్నాను. ఆ పచ్చిమిర్చిని పోపులో యాడ్ చేసేస్తున్నాను. అదేవిధంగా ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. పులిహోరలోకి ఇంగువ మాత్రం మ్యాండేటరీ, చాలా బాగుంటుంది. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు అన్నాన్ని వేరే ఒక గిన్నెలోకి తీసుకుందాము. కొంచెం వెడల్పుగా ఉంటే కలుపుకోవడానికి ఈజీ అవుతుంది పులిహోర. అలా పరిచేసుకుంటే పొడి పొడిగా వస్తుంది, తొందరగా చల్లారిపోతుంది కూడా. మనం అప్పుడు ఈజీగా కలుపుకోగలం. ఇక్కడ ముందుగా తాలింపు కూడా ఫ్రై అయిపోయిందండి. అందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకుందాము. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా బాగా నానిపోయింది. అందులో నుంచి గుజ్జు కూడా తీసేసాను. ఆ చింతపండు రసాన్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. మొత్తం యాడ్ చేసుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. అలా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది. మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా దగ్గర పడిన దాకా ఉండించుకోవాలి. అంతే, గుజ్జు రెడీ అయిపోతుంది.
ముందుగా తీసిపెట్టిన అన్నంలో కొంచెం నూనె వేస్తున్నానండి. అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. రెండింటిని బాగా అన్నంలో పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇలా కలుపుకుంటున్నాను. అలా అన్నంలోకి పసుపు బాగా మిక్స్ అయిపోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కలిపేయకూడదు, అలా లైట్గా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలిపితే మెతుకు చిదురైపోతుంది. ఇలాగా ఆశ్వయుజ శుద్ధ విదియ నాడు చేసుకునే గాయత్రి అలంకరణకి ప్రసాదం కూడా రెడీ చేసేసుకుందాము. అలా పులిహోరని ఒక బౌల్లోకి తీసి అమ్మవారికి నివేదన చేసేసేయడమే. నేను మీ అందరికీ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు నేను చేసుకున్న పూజని ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. ముందుగా అన్నీ అమర్చుకున్నానండి. జాకెట్ పీసులు, అలాగే గాజులు, పూలు, పసుపు, కుంకుమ, కలసం పెట్టడానికి చెంబు, అందులో కావాల్సిన నీళ్లు, అదేవిధంగా పూజా సామాన్లు కూడా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. తమలపాకులు, టెంకాయలు, తోరాలు కట్టడానికి దారం కూడా ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారిని పెట్టే స్థలాన్ని శుభ్రం చేసుకొని అక్కడ ఫస్ట్ పసుపు పూస్తున్నానండి. అలాగే కుంకుమ బొట్టు కూడా పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ప్లేట్ని పెట్టుకుంటున్నానండి. నేను ముందుగానే సిద్ధం చేసుకున్న కలసాన్ని కూడా అక్కడ అమర్చుకుంటున్నాను. అమ్మవారికి ఇట్లా నా దగ్గర ఉన్న వస్తువులతో అలంకరణ చేసుకున్నాను. గాజులు కూడా వేసేసాను. తమలపాకుల్ని ఇట్లా అమర్చుకున్నానండి. మీరు కావాలంటే మామిడాకులు కూడా తీసుకోవచ్చు. అలాగా జాకెట్ పీస్తో అమ్మవారిని ఇట్లా అలంకరించుకున్నాను. ముందుగానే గంధంతో బొట్లు పెట్టుకున్నానండి. తర్వాత కుంకుమతో పెడుతున్నాను. అలాగా అమ్మవారి పాపుటు కూడా కుంకుమ పెట్టాలి. ఆ తర్వాత పూలతో అలంకరించుకుంటున్నాను. నేను ముందుగానే పూలమాల తీసుకున్నానండి. ఆ మాల ఇక్కడ అమ్మవారికి వేసేస్తున్నాను. అలాగే గాజులు కూడా వేస్తున్నాను. అలాగే పసుపు వినాయకుడిని పూజ చేసుకుంటున్నానండి. ముందుగా పసుపుతో వినాయకుడిని చేసి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆ తర్వాత పూలతో పూజ చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న చిన్న రాజరాజేశ్వరమ్మ విగ్రహాన్ని కూడా పూజ చేసుకుంటున్నానండి. అలాగే 5 తాళ్లతో పసుపు దారాన్ని చేసుకుంటున్నాను. అందులో ఒక దారానికి మనం ఈ పసుపు కొమ్మను కట్టాలి. పసుపు కొమ్మకి కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్టు కూడా పెట్టుకుంటున్నానండి. ముందుగా 5 దారాల్ని ఒక్కసారి అలా చుట్టుకోవాలి.
అలా చుట్టి తర్వాత అందులో నుంచి ఒక పోగు తీసి ఆ పసుపు దారానికి ముడి వేసుకోవాలండి. పసుపు కొమ్ముని ఇలా పసుపు కొమ్ముని ముడేసుకోవాలండి. ఆ తర్వాత పైన కూడా ముడి వేసుకోవాలండి. నా దగ్గర శివయ్య లింగాహారం ఉందండి. లింగాహారానికి అలా తాకించి ఆ తర్వాత అమ్మవారి మెడలో వేసేస్తున్నానండి. ఆ తర్వాత ముందుగా తీసుకున్న పసుపు దారాలు కూడా అమ్మవారి మెడలో వేసేస్తున్నాను. తర్వాత అమ్మవారికి తాంబూలం కూడా అమర్చుకున్నానండి. వినాయకుడి దగ్గర తోరాలు కట్టుకున్నాను, అవి పెడుతున్నాను. అలాగే వినాయకుడికి పూజ చేస్తున్నానండి. ఏ పూజ అయినా సరే ఫస్ట్ వినాయకుడిని ఆహ్వానించి పూజ చేయాలి కదా, అలాగా వినాయకుడికి పూజ చేసి ఏకహారతితో దీపాలు వెలిగిస్తున్నాను. అలా నిత్య దీపారాధన కూడా చేసేస్తున్నాను. అలాగే ధూపం కూడా సమర్పిస్తున్నాను. అలా ధూపం సమర్పించి అమ్మవారికి చూపిస్తున్నాను. ఆ తరువాత సాంబ్రాణి కూడా వేస్తున్నానండి. సాంబ్రాణి స్టిక్స్ని వెలిగించి అమ్మవారికి అలా చూపిస్తున్నాను. ఆ తర్వాత నాకు వచ్చిన స్తోత్రాలను చదువుతున్నానండి. ఏమీ రాకపోతే శ్రీమాత్రే నమః అని పూజ చేసుకోవచ్చు. అలా కొబ్బరికాయని అమ్మవారికి చూపించి టెంకాయ కొట్టుకుంటున్నానండి. ఆ తర్వాత అమ్మవారికి కొంచెం నీళ్ళను సమర్పిస్తున్నాను. తర్వాత అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తున్నానండి. అలా కర్పూరంతో అమ్మవారికి హారతి ఇవ్వాలి. అలా అమ్మవారికి ఒకసారి చూపించి నేను మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. నేను నా మొదటి రోజు శరన్నవరాత్రుల పూజని ఇలా జరుపుకున్నానండి. మీరు ఎలా జరుపుకున్నారో నాకు షేర్ చేయండి కామెంట్స్లో. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.